తెలంగాణ ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ నివేదిక అందజేసింది. నీటిపారుదల శాఖ సెక్రటరీ రాహుల్ బొజ్జాకు కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్ అందించారు. రెండు సీల్డ్ కవర్లలో నివేదికనిచ్చారు. ఇందులో దాదాపు ఐదు వందల పేజీలున్నాయి. పదిహేను నెలల పాటు జరిగిన విచారణలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి విచారణ జరిపింది. నూట పదిహేను మందిని సైతం విచారించిన తర్వాత నివేదికను సిద్ధం చేసింది. తెలంగాణ ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ నివేదిక అందజేసింది. నీటిపారుదల శాఖ సెక్రటరీ రాహుల్ బొజ్జాకు కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్ అందించారు. రెండు సీల్డ్ కవర్లలో నివేదికనిచ్చారు. ఇందులో దాదాపు ఐదు వందల పేజీలున్నాయి. పదిహేను నెలల పాటు జరిగిన విచారణలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి విచారణ జరిపింది. నూట పదిహేను మందిని సైతం విచారించిన తర్వాత నివేదికను సిద్ధం చేసింది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అజీం అందిస్తారు.
కాళేశ్వరం కమిషన్ కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వానికి తన నివేదికను ఇచ్చింది. ఏదైతే బీఆర్కే భవన్ లో కాళేశ్వరం కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి జస్టిస్ ఘోష్, నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి రాహుల్ బొజ్జాకు సీల్డ్ కవర్ లో ఒక నివేదికను ఇచ్చారు. ఇది సుమారు ఐదు వందల పేజీల నివేదిక ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే సుమారు గత ఏడాది జులైలో ఏదైతే కమిషన్ వేయడం జరిగింది, మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపాటుపై ఏదైతే కమిషన్ ని ప్రభుత్వం వేయడం జరిగింది. సో ఆ రెండు వేల ఇరవై నాలుగు జులై నుంచి ఈ జులై ముప్పై ఒకటి వరకు కూడా విచారణ కొనసాగింది. ఇప్పటికే నూట పదిహేను నుంచి నూట పంతొమ్మిది వరకు కూడా కమిషన్ విచారణ చేసింది. వీరందరి దగ్గర అఫిడవిట్స్ కూడా తీసుకోవడం కూడా జరిగింది. బ్యారేజీ నిర్మాణ సంస్థలైనటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల నిర్మాణ సంస్థల ప్రతినిధులతో చేసింది, ఈ మాజీ ఈఎన్సీలతో చేసింది. అలాగే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీలు, అధికారులు అందరితో కూడా ఏదైతే కమిషన్ పూర్తి స్థాయిలో విచారణ జరిపింది. దీంతో పాటు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి మినిస్టర్ గా కొనసాగినటువంటి హరీష్ రావు, ఈటల రాజేందర్, గతంలో BRS లో సీఎం ఉన్నటువంటి కేసీఆర్ ని సైతం ఏదైతే కాళేశ్వరం కమిషన్ విచారణ చేసి వారి దగ్గర నుంచి తమ అభిప్రాయాలను కూడా తీసుకోవడం కూడా జరిగింది. సో పూర్తి స్థాయి నివేదికను ఈ రోజు కొద్దిసేపటి క్రితమే బీఆర్కే భవన్ లో అటు ప్రభుత్వానికి రాహుల్ బొజ్జా ప్రిన్సిపల్ సెక్రటరీకి అందజేయడం జరిగింది. రాహుల్ బొజ్జా ఈ నివేదిక పూర్తిని కూడా సిఎస్ కి అందజేయడానికి ఇప్పుడే సెక్రటరీ కూడా వెళ్లారు. సెక్రటరీ నుంచి ఆ సిఎస్ రాహుల్ బొజ్జా ఇద్దరు కూడా కలిసి ఏదైతే ఈ పూర్తి స్థాయి నివేదికను ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి అందజేయనట్టు కూడా బొజ్జా తెలపడం కూడా జరిగింది. సో అసలు ఈ నివేదికలో ఏముంటుంది, కాళేశ్వరం కమిషన్ ఎవరిని దోషిగా చూపిస్తుంది, అటు అధికారులను చూపిస్తుందా, లేకపోతే ఆ అధికారులు చెప్పినటువంటి అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్తేనే చేశామని చెప్పి అటు అధికారులు చెప్పినటువంటి పరిస్థితిని చూసాం. మరి అసలు ఈ నివేదికలో ఏముంది, ఎవరిని దోషిగా చూపిస్తుంది, అసలు కమిషన్ ఎవరిపై చర్యలు తీసుకోవాలని కోరుతుంది, ఒకవేళ కమిషన్ కోరినట్టు ప్రభుత్వం నివేదిక రూపంగా త్వరలోని చర్యలు తీసుకుంటుందా లేదా అనే ఒక ఉత్కంఠ అయితే ఇటు BRS లో కావచ్చు, ఇటు Congress పార్టీలో కూడా ఎమ్మెల్యేలకు కూడా ఒక రకమైనటువంటి ఆసక్తికరమైన చర్చ అయితే కొనసాగుతుంది. మరి ఈ నివేదికను సీఎం అందజేసిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో మాత్రం చూడాల్సి ఉంటుంది. సింధు.
Okay, thank you Azeem. Thank you Azeem.
Report open చేయండి.
ఓపెన్ చేయండి.
సిఎస్ సిఎస్కి ఇస్తాం ఫస్ట్.
సిఎస్కి నేరుగా సిఎస్ దగ్గరికి.
రిపోర్ట్ ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయండి.
సిఎస్ సిఎస్కి ఇస్తాం ఫస్ట్.
సిఎస్కి నేరుగా సిఎస్ దగ్గరికి.
Report open.